Hi hello welcome to R G V media. నేను మీ రాఘవేంద్ర. చూస్తూ ఉన్నాం కొంతమంది స్కూల్ యజమానుల మాయాజాలం. పరిశ్రమ భూములను మనం పుట్టాలు ఎట్లయితే బుక్తామో అట్లా బుక్తున్నారండి. నిస్సిగ్గుగా పరిశ్రమలు స్థాపించిన భూములలో ఆ భూములను నిస్సిగ్గుగా ఆక్యుపై చేస్తూ మరి దాంట్లో స్కూళ్ళు నడిపిస్తూ ఉన్నారట. మంచిదేనా ఇది? పరిశ్రమల కోసం ఎందుకు కేటాయిస్తుంది భూమి? అక్కడ కొంతమందికి ఉపాధి దొరుకుతుంది, కొంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరుకుతాయి, మన బతుకులు బాగుపడతాయని. మరి ఈ పరిశ్రమ భూములలో ఏమి నడిపించాలి? పరిశ్రమలు నడిపించాలి. మరి పాఠశాలలు ఎట్లా నడిపిస్తారండి? కాలుష్యమైన ఈ భూములలో పాఠశాలను ఎట్లా నడిపిస్తారు? మరి విద్యాశాఖ అధికారులు meo గారు కావచ్చు, deo గారు కావచ్చు, rz గారు కావచ్చు, మరి విద్యాశాఖ మంత్రి లేడేమో రేవంత్ రెడ్డి గారు కావచ్చు, దీని మీద దృష్టి సారించాలి. అని చౌకగా అందించినాం కదా. ముఖ్యంగా nacharam లో ఈ tgiic భూములలో, ప్రభుత్వ భూములలో సుప్రభాత్ విద్యా సంస్థ మంచిగా బార్ల తలుపులు తెరిచి మరి విద్యా సంస్థ నడిపిస్తూ ఉంది, పాఠశాలను నడిపిస్తూ ఉన్నది. ఇప్పటికే పిల్లలు దగ్గుతున్నారట, తుమ్ముతున్నారట, మనకేం అర్థం కాదా. పొల్యూటెడ్ భూములు కాబట్టి ఆ భూములలో పరిశ్రమలు మాత్రమే నిర్వహించాల్సిన భూములలో మరి suprabath ఎంత గుండె ధైర్యం ఉంటే ఇక్కడ suprabath పాఠశాల నడిపిస్తూ ఉంటారు. మనం పెట్టినాం ఇక్కడ కూడా చూడండి, ఇక అన్ని ఫేక్ డాక్యుమెంట్లతో పర్మిషన్ పొందుతారు. మరి ప్రభుత్వ భూమిని కూడా మా భూమి అంటూ ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి వాళ్ళు పర్మిషన్ కూడా తెచ్చుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీని గురించి మరింత లోతుగా మనం విశ్లేషణ చేయాలి విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా. మరి ఈ పాఠశాల మీద గతంలో అనేక మార్లు విద్యాశాఖకు ఫిర్యాదు చేసింది తను విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా. ఎందుకంటే అక్కడ ఎఫ్లెంట్ వాటర్ ఉంటుంది, కాలుష్యమైన భూములు, మరి పరిశ్రమ భూములు, దానిలో పాఠశాలను నడిపించొద్దంటూ మరి పోరాటం చేస్తూ ఉన్నారు. మరి టీజీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు షబీర్ అలీ గారు మనతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రండి అన్న.
నా నమస్తే.
నమస్తే అన్న, బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
ఏంది, ఏం చేయాలి? కొంతమంది ఏమో విద్యా సంస్థలు నడుపుతారు ఫేక్ డాక్యుమెంట్లతో, ఒక భాగం అనుకోవచ్చు. పరిశ్రమ భూములలో ఈరోజు మనోళ్ళు తమ్మునేలు కూడా పెట్టిర్రు.
అవునన్నా,
మరి suprabath నడుస్తున్నాడు, గతంలో మీరు పోరాటం చేసారు కదా, ఏంది కథ చెప్పండి ఇక.
వాస్తవంగా మీ ద్వారా తెలంగాణ ప్రజలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ వాస్తవాలు ఇవాళ తెలవాలి. ఎందుకంటే ఈరోజు పేదవాడికి వంద గజాల భూమి దొరకలేదు. ఇలా హైదరాబాద్ మహానగరంలో మన ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఐదు లక్షలు ఇస్తున్నారు కదా.
అవును
ఈ హైదరాబాద్ మహానగరం ఎక్కడ కూడా భూమి లేదు. అప్లై చేసిన వాళ్ళకి లక్షల మంది ఉన్నారు, కానీ భూమి ఉంటేనే ఇల్లు ఇస్తున్నారు, భూమి లేని ప్రాంతం.
అవును అవును
అలాంటిది ఈరోజు పేదవాడికి వంద గజాల భూమి దొరక దొరకట్లేదు. మరి ఇలాంటి సందర్భంలో మరి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రభుత్వం కేటాయించినటువంటి భూమి
సుమారు ఐదు ఎకరాలని తెలుస్తుంది.
ఫైవ్ ఎకర్స్ వరకు ఉంటుంది ఈ ల్యాండ్. ఇంత పెద్ద ల్యాండ్ని హైదరాబాద్ నగరంలో నడిబొడ్డున ఉస్మానియా యూనివర్సిటీకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి nacharam ప్రాంతంలో మెయిన్ రోడ్డు అన్న, ఇది మెయిన్ రోడ్డుకి suprabath మోడల్ స్కూల్ అని చెప్పేసి వీడు ఆ స్కూల్ ఆ యొక్క భూమిని కబ్జా చేసి, కబ్జా చేయడమే కాకుండా అది ముందే ఎట్లుంటుంది ఇండస్ట్రియల్ ఏరియా ఎంత ఉంటుంది అక్కడ మొత్తం పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ ఉంటుంది, ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది, అన్ని రకాలుగా పొల్యూషన్.
అబ్బా. అవును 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 అవును
ఎందుకంటే పర్సన్ ఇండస్ట్రియల్ ఏరియాకు దూరంగా నివసిస్తారు ప్రజలు.
అవును.
ఎందుకంటే అది ఇండస్ట్రియల్ ఏరియానే దూరంగా ఉంచుతారు.
ఇప్పుడు అక్కడ చాలామంది ఆందోళన చేస్తారు, ఉన్న పరిశ్రమలను మూసేయాలని.
ఒకప్పుడు నగరానికి దూరంగా ఉన్నది nacharam ప్రాంతం. అలాంటిది నీలాంటి నాలాంటి పెద్దోళ్ళకే ఈరోజు సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్య సమస్యలు.
అవును
పసికూనలు అన్నా కదా, ఎల్కేజీ నర్సరీ పిల్లల నుంచి మొదలు పెట్టుకుంటే టెన్త్ క్లాస్ వరకు పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లల వరకు పరి చిన్న చిన్న పిల్లలకి ఎన్నో అనేక రకాలుగా వ్యాధులు వస్తున్నాయి.
అవును అవును పాపం.
చర్మ వ్యాధులు కావచ్చు, వాళ్ళకి ఆస్తమా సంబంధించిన వ్యాధులు కావచ్చు, ఇంకా డ్రింకింగ్ వాటర్ సంబంధించిన కావచ్చు. అక్కడ మనం కూర్చోలేమన్నా, ఇవన్నీ పేరెంట్స్ తెలియదు కదా. రోడ్డు మీద ఉన్న స్కూల్ కాబట్టి బోర్డు పెట్టిండు, పర్మిషన్ చేస్తున్నారు.
ఎంత దుర్మార్గం ఇది మరి.
ఎంత అన్న చూడండి, మీకు వాస్తవ తెలంగాణ ప్రజలారా వాస్తవాలు మీకు అవసరం. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రభుత్వము, ఇది ప్రీమియర్ ఇండస్ట్రీ. చూడండి మీ పేపర్ ఉన్నాయి కదా, ప్రీమియర్ ఇండస్ట్రీకి ఈ యొక్క ల్యాండ్ని కేటాయించింది. అంటే ప్రీమియర్ ఇండస్ట్రీ నడవాలి దీంట్లో.
అవును.
ప్రీమియర్ ఇండస్ట్రీ నడిచే ప్లేస్లో దాంట్లో ఏం తయారవుతాయి? వెకం పంపు, పంపులు తయారవుతాయి. పంపులు తయారయ్యే కంపెనీ అన్న భూమి అది. పంపులు తయారయ్యే కంపెనీ, ఆ కంపెనీ పేరేంది? Premier industry. Telangana ప్రజల మరొకసారి చెప్తున్నా, ప్రీమియర్ ఇండస్ట్రీలో జరిగేటువంటి యాక్టివిటీస్ ఏవైతున్నాయో అవన్నీ బంద్ అయిపోయి దాంట్లో ఏం నడుస్తుంది? suprabath స్కూల్ నడుస్తుంది అని ఈ డాక్యుమెంట్ ఎవరు ఇచ్చారు సన్న? ఈ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఐలా కమిషన్ వాళ్ళు ఇచ్చారు.
ఎంత దారుణం.
వాళ్ళు మాది తెలంగాణ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి భూమి, మా ఈ మేము మేము ఇచ్చిన భూమిలో ప్రీమియం ఇండస్ట్రీకి మేము కేటాయించడం, దాంట్లో వెకం పంపులు నడవాలి యాక్టివిటీస్.
పంపులాడే ప్లేస్లో విద్యార్థులు పంపులా తయారు చేస్తున్నారు.
కానీ ప్రజెంట్ ప్రజెంట్ దీంట్లో ఏం యాక్టివిటీస్ నడుస్తుందంటే suprabath స్కూల్ నడుస్తుందని చెప్పేసి వాళ్ళు క్లియర్గా ఈ డాక్యుమెంట్ ఇచ్చారు. ఇది మీరు ఇచ్చింది నేను ఇచ్చింది ఎవరు తయారు కాదు ఇది.
ఎంత దారుణం. అవును.
ఆ ఇండస్ట్రీ సెక్టర్ సంబంధించిన వాళ్ళు ఆ యొక్క సంబంధిత అధికారులు డిపార్ట్మెంటే ఇవ్వడం జరిగింది.
ఒకటన్నా మనమనుడు ఏంది, ఇప్పుడు ఆడికి పోయి చూస్తే ఇండస్ట్రియల్ భూములు ఉంది కదా స్కూలు, ఏం ఓం భీం బిష్ అంటే పోయేది కాదు కాదు.
క్లియర్ అన్నా. ఇంకోటి ఇక్కడ ఇంకా ఇంకా దారుణం ఏంటంటే దీన్ని ట్యాక్స్ కడుతున్నాడు అన్నా. ట్యాక్స్ ఎవరు కడుతున్నాడు? ప్రీమియర్ ఇండస్ట్రీ పేరు మీద ట్యాక్స్ కడుతున్నాడు. ఇగో ట్యాక్స్ రిసిప్ట్ ట్యాక్స్ రిసిప్ట్ ఇగో ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదుకు జనరేట్ అయినటువంటి ట్యాక్స్ రిసిప్ట్ చూడండి. ఇది ప్రీమియర్ ఇండస్ట్రీ పేరు మీద ట్యాక్స్ కడుతున్నాడు. ఇంకా ట్యాక్స్ అన్ని తెలంగాణ ప్రజలకి ఇవన్నీ తెలియాల్సిన అవసరం ఉంది. చూడండి ట్యాక్స్ రిసిప్ట్ మొత్తం కూడా ఆ ట్యాక్స్ నెంబర్తో సహా ఉంది. ఇక్కడ ట్యాక్స్ నెంబర్ చూడండి, ట్యాక్స్ నెంబర్తో సహా ఉంది మొత్తం కూడా.
అవును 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 చూస్తున్నాం.
ఇవన్నీ కూడా ట్యాక్స్ నెంబర్తో సహా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది ఇండస్ట్రీకి సంబంధించిన ల్యాండ్, ఇది ఇండస్ట్రీకి సంబంధించిన ల్యాండ్, మా ల్యాండ్లో వీళ్ళు అక్రమంగా ప్రీమియం ఇండస్ట్రీ నడిపించకుండా, ఆ యాక్టివిటీ చేయకుండా అదర్ యాక్టివిటీ ఏదైతే ఉన్నదో విద్యా సంస్థ నెలకొల్పుతూ అక్కడ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు, మా భూమిని అన్యాక్రాంతం చేస్తున్నారు. కాబట్టి మీరు ఆ స్కూల్కి రికగ్నిషన్ రద్దు చేయండి అని చెప్పేసి ఈ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు ఎవరు రాశారు? విద్యాశాఖకు రాశారు.
ఎంత దారుణం రాసిరా లెటర్ కూడా.
రాశారు రాశారన్నా ఇప్పుడు పదహారు నాలుగు ఇరు పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు లా లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో వాళ్ళు దీని గుర్తింపు రద్దు చేయండి, ఈ ప్రీమియర్ ఇండస్ట్రీలో సంబంధించిన suprabath మోడల్ స్కూల్ అయితే నడుస్తున్నదో దాని గుర్తింపు రద్దు చేసి అక్కడ విద్యార్థులు లేకుండా చేస్తే వెంటనే ఆ భూమిని మా మా ఇండస్ట్రీ వాళ్ళము టేక్ఓవర్ చేస్తామని చెప్పేసి కూడా విద్యాశాఖ కమిషనర్కి రాసిరండి. ఇది విద్యాశాఖ కమిషనర్కి director of school education Saifabad వాళ్ళకి కమిషనర్కి రాయడం జరిగింది. అయినా కూడా ఇంతవరకు దీని మీద ఎలాంటి చర్యలు లేవన్నా, ఇంత చర్యలు లేదు.
ఉండయి.
ఇదే ఉద్దేశం మీద మేము కూడా ఏం చేశామంటే తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం నుండి ప్రభుత్వ భూములు కాపాడాలి, ముఖ్యంగా అక్కడ చదువుతున్న విద్యార్థులు, అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు, సిబ్బంది వాళ్ళ యొక్క ఆరోగ్యాలను కాపాడుకోవాలనే ఉద్దేశం, ముఖ్య ఉద్దేశంతో మేము స్థానిక మండలి ఎడ్యుకేషన్ ఆఫీసర్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది.
ఎప్పుడు చేశారు మీరు?
ఇది మన మొన్న చేసామన్నా ఏడో తారీఖు చేయడం జరిగింది.
ఓకే.
అయితే deo గారికి చేయడం జరిగింది, నిన్న deo గారికి చేయడం జరిగింది, అదేవిధంగా ఆర్జేడీ గారికి చేయడం జరిగింది, కలెక్టర్ చేయడం జరిగింది. గతంలో ఆర్జేడీ గారికి విద్యా ఇప్పుడు ఎందుకంటే ఇది విద్యాశాఖ కమిషనర్కి ఇచ్చారు కాబట్టి మేమేం చేసాము, కమిషనర్కి ఏప్రిల్లోనే ఏప్రిల్లో ఏప్రిల్ పదహారు తారీఖు వాళ్ళు ఇస్తే అక్కడ ఇమీడియట్ యాక్టివిటీస్ జరుగుతలేదు కాబట్టి ఏప్రిల్ ఇరవై రెండు తారీఖే మేము ఇవ్వడం జరిగింది.
అవును.
చూడండి, ఏప్రిల్ ఇరవై రెండు డైరెక్టర్ స్టాంప్ కూడా చూడండి, ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రోజు కమిషనర్ గారు ఫిర్యాదు చేసి, అయ్యా ఇండస్ట్రీకి సంబంధించిన ల్యాండ్లో suprabath మోడల్ స్కూల్ ఇల్లీగల్గా నడుస్తున్నది, ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్కడ ప్రభుత్వం సంబంధించినటువంటి అన్ని రాయితీలు పొందుతూ, ఎందుకంటే అక్కడ కరెంటు సబ్సిడీ కింద వస్తుంది, అక్కడ వాటర్ సబ్సిడీ కింద వస్తుంది, మిగతా సంబంధించిన అన్ని కూడా సోర్స్ మొత్తం కూడా ప్రభుత్వం నుంచి సబ్సిడీ పొందుతూ అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వకుండా, ఇండస్ట్రీస్ నడపకుండా అక్కడ విద్యను వ్యాపారం చేస్తూ ముఖ్యంగా విద్యార్థి యొక్క జీవితాలతో ఆడుకుంటున్న చెలగాట ఆడుతున్నాడండి. ఇలాంటి మేనేజ్మెంట్ పైన వెంటనే క్రిమినల్ కేసు పెట్టాలని కూడా మీ కమిషనర్ గారికి, అదేవిధంగా సెక్రటరీలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఐలా కమిషనర్కి అందరూ కూడా మేము మరి ఫిర్యాదు చేయడం జరిగింది.
మరి ఏమైంది ఇప్పుడు? నేను టీ మరి వీళ్ళు తెలంగాణ టీచర్స్ ఫోరం వాళ్ళు ఆల్రెడీ విద్యాశాఖ అధికారులందరికీ meo నుంచి మొదలు పెడితే deo, rz, విద్యాశాఖ కమిషనరు, మరి సీఎం వరకు ఇచ్చారు కదా.
అయినా కూడా ఇంతవరకు చర్యలు లేవన్నా. సీఎం వరకు ఇచ్చామన్నా.
ఇప్పుడు ఒకటే అడుగుతున్న సూటిగా rgvmedia ద్వారా అడుగుతా ఉన్నాము, ఇలా పోరాటం ఈయన కోసమా విద్యార్థుల కోసమా? సబ్సిడీ ఏమో వాళ్ళు పొందుతారు, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు పోగేసుకొని మళ్ళీ పిల్లల దగ్గర నుంచి ముక్కుపిండి వసూలు చేస్తూ తల్లిదండ్రుల ఇల్లు గుల్ల చేస్తూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్న వీళ్ళు ఎవరు ఉద్ధరించారు అనుకోండి ఈ సబ్సిడీ పొందిన భూములలో?
ఇంకోటన్నా, ఇది ప్రభుత్వ భూమి అనేది క్లియర్ క్లారిటీ ఉంది, ఎందుకంటే అది మొత్తం ఇండస్ట్రీ ఏరియా, దాన్ని దాచుకునే లేదు, కాగితాలు క్లియర్ ఉన్నాయి.
అవును, ఇప్పుడు ఆ కాగితాలు కూడా చూసినాం కదా, పేపర్లు చూసినాం కదా.
అయితే విద్యాశాఖ అధికారులు కన్ను మూసుకొని దానికి జిహెచ్ఎంసీ మూసి లేదు, జిహెచ్ఎంసీ ఎన్ఓసి లేదు.
ఎట్లా ఇస్తారు అది పరిశ్రమ?
ఎందుకంటే ప్రభుత్వ భూమి కదా, ప్రభుత్వ భూమికి జిహెచ్ఎంసీ ఏ విధంగా ఎన్ఓసి వస్తుంది?
అవును
జిహెచ్ఎంసీ ఎన్ఓసి లేకుండా నువ్వు నువ్వు విద్యా సంస్థకి నెలకొల్పుకునే అవకాశమే లేదు.
అవును.
మరి ఇలా విద్యాశాఖ అధికారి, మండల విద్యాశాఖ అధికారి, ఇలా అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారి, మరి పది సంవత్సరాలుగా ఆ స్కూల్ నడుస్తుంటే ఏం గడ్డి కొడుతున్నారు వీళ్ళు?
పైసలు తోముకుంటున్నారు. అది క్లియర్గా అర్థమవుతుందా?
చూడు ఎంత అంటే తెలంగాణ ప్రజలారా, తెలంగాణ భూమిని, తెలంగాణ విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని ఎంత కొట్లాడినా కూడా అవినీతి అధికారులు రాజ్యం వెళుతుంటే, అవినీతి అధికారులు మొత్తం కూడా ఈ యొక్క ఈ వ్యవస్థను మొత్తం కూరుకుపోయి ఇలా ప్రభుత్వాలు మారినా కూడా ఇప్పుడు మా యొక్క నమ్మకం ఏంటంటే ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చింది, ఇలా ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, హైడ్రా లాంటి సంస్థలు నెలకొల్పారు అన్న.
నమ్మకం ఉందా మరి వీటిని క్లోజ్ చేస్తారని ఇట్లాంటి వాళ్ళు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న మేము హైడ్రా దృష్టి కూడా, రంగనాథ్ గారి దృష్టి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇవన్నీ ఫిర్యాదు చేసాం కదా, ఇవన్నీ డాక్యుమెంట్ తీసుకెళ్లి అది సంబంధించిన అధికారులకు ఇచ్చినాము, అవన్నీ మొత్తం కూడా ఫైల్ ఫైల్ తీసుకెళ్లి మేము రేపు రేపే రంగనాథ్ గారిని కలిసి, హైడ్రా కమిషన్ కలిసి ప్రభుత్వ భూమిని, అదేవిధంగా మాకు ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ భూమితో పాటు అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు మానసికంగా కూడా చాలా శారీరక సమస్యలు కాదు, మానసికంగా కూడా వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు.
అవును. అన్యాయమైతే గుండె కూడా ఆగిపోతుంది ఐదేళ్ళు అయితే.
ఎందుకంటే ఎందుకంటే చిన్న చిన్న పిల్లలన్నా ఎదుగు ఎదుగు ఎదుగుతున్నటువంటి పిల్లలు అలాంటి చిన్న చిన్న కుసుమాలు, చిన్న చిన్న పువ్వులాగా ఈరోజు పువ్వుని ఈరోజు దగ్గర రేపు వాడిపోతుంది.
అవును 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 అవును.
అలాంటి పువ్వులాగా ఉన్న పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇలా మా పైన, మీ పైన, తెలంగాణ సమాజం పైన, ముఖ్యంగా ప్రభుత్వం పైన ఉన్నది. మనందరి ఇచ్చినటువంటి పన్నుల రూపంలో తీసుకున్నటువంటి జీతాలు తీసుకున్నటువంటి మరి ఆ యొక్క శాఖ అధికారులు మరి ఏ విధంగా ఎన్ఓసీలు ఇచ్చిర్రు, వాళ్ళు ఏ విధంగా స్కూల్ ఇచ్చిర్రు, దీనిలో మరి సిబిఎస్ఈ పాఠశాలన్నా సిబిఎస్ఈ ఎన్ఓసి ఎట్లు ఇచ్చిర్రు?
ఎట్లా ఇస్తారు? అవును.
ఇలా స్టేట్ సిలబస్ అని చెప్పారు, సిబిఎస్ఈ అంటున్నారు, ఇంటర్మీడియట్ అంటున్నారు, అసలు రకరకాలుగా లక్షల లక్షలు ఫీజులు చేస్తున్నారు
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి అంటే అన్ని ఫేక్ డాక్యుమెంట్ పెట్టి వీళ్ళు పర్మిషన్ తీసుకోరు అనుకుంటారా మీరు? ఎట్లా
అన్న. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ప్రజలారా, ఫేక్ డాక్యుమెంట్స్ వందకు వంద శాతం ఈ ఫైల్ బయట పెట్టండి.
దొంగ డాక్యుమెంట్లు అంటావు అంతే కదా.
ప్రభుత్వ భూమి అన్నది, ప్రభుత్వ భూమిని నువ్వు ఏ విధంగా నువ్వు చేస్తావు?
అవును, నా భూమి అని అంటావు, మీది నాది, నాన్న ఎల్లన్నది మల్లన్నది పుల్లన్నది సుప్రభాతం ఎట్లయితే ప్రభుత్వ భూమి నిజమే కదా.
ఎట్లా అంటావు? ఎట్లయితుంది ఎట్లయితుంది దాని దాని జిహెచ్ఎంసీ ఎన్ఓసీ ఏ విధంగా చేస్తుంది?
అవును
గవర్నమెంట్ భూమికి ఎట్లా ఇస్తుంది చెప్పండి?
అవును
ఇలా గుంట భూమి దొరకకపోగా ఇలా వంద గజాలు యాభై గజాలు ఇల్లు కట్టుకుంటామని చెప్పి పేద పోతే ఇలా చిన్న చిన్న రేకుల షెడ్లు ఇల్లు అన్ని కొనగొడుతున్నా.
అవును
మరి ఇలాంటి బడాబాబులని, తిమింగలాలని, మరి ఇలాంటి అవినీతి పనులని, విద్యార్థుల జీవితాలు ఆడుతూ ఆడుకుంటున్నటువంటి ఇలాంటి suprabath మోడల్ స్కూల్ లాంటి యాజమాన్యాలని మరి ఎలాంటి శిక్ష చేయాలి? ఉరి శిక్ష చేసినా వీళ్ళు తక్కువే. ఎందుకంటే ఈ రోజు పిల్లలు రేపటి పౌరులు, మరి ఎదుగుతున్నటువంటి మరి దేశ భవిష్యత్తుకి ఇచ్చేటువంటి విద్యా వనరులు ఇస్తున్నటువంటి విద్యా సంస్థలో మరి పిల్లలు నాశనం అయిపోతుంటే, వాళ్ళ ఆరోగ్యాలు విచ్ఛిన్నమైపోతుంటే ఈరోజు తెలియదు కదా వాళ్ళ ఆరోగ్యాలు లాంగ్ రన్లో వాళ్ళ ఆరోగ్యాలు మొత్తం బయటపడతాయి.
అవును. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి మన లక్షల రూపాయల ఫీజులు చేయించి రోగాలను కొనుక్కుంటున్నట్టు మీ పిల్లలకు.
ఆ వందకు శాతం అక్కడ చదువుతున్నటువంటి తల్లిదండ్రులారా, దయచేసి అక్కడ మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి, ప్రశ్నించండి. అందరూ కూడా అక్కడ తల్లిదండ్రులు కావచ్చు, అదేవిధంగా విద్యాశాఖ అధికారులు, అదేవిధంగా ఐలా కమిషన్ కానీ, ఇండస్ట్రీ సంబంధించిన అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా దీని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నగరం నడిబొడ్డున పొల్యూటెడ్ ప్రాంతంలో వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. అక్కడ ఒకరిద్దరు కాదు, వెయ్యి మంది ఉంటారు పిల్లలు అక్కడ.
అవును, కోట్ల రూపాయలు అనుకునేది
మరి ఇంత పెద్ద సంస్థని కోట్ల కోట్ల రూపాయలు. మరి ఇప్పటికైనా మీ ద్వారా నేను విద్యాశాఖ అధికారులకి, అదేవిధంగా సంబంధిత శాఖ మున్సిపల్ శాఖ కావచ్చు, అదేవిధంగా అన్ని శాఖలు దీనికి దీనికి సంబంధించిన పరిశ్రమ శాఖ కావచ్చు, దీనికి సంబంధించిన అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి దీని మీద పోరాటం చేయాల్సిందే. ప్రభుత్వ భూములు కాపాడుకోవాలి. ముఖ్యంగా విద్యార్థుల యొక్క జీవితాలను మనం కాపాడాల్సిన బాధ్యత మనపై వంద వంద శాతం అన్న.
అంతే, రెండు వందల శాతం. Thank you అన్న.
Thank you అన్న.
ఓకే, ఈ టీజీటీఎఫ్ఐ కాదు, తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ రాష్ట్ర అధ్యక్షుడే కాదు, వాళ్ళ ఫోరమే కాదు, rgvmedia కూడా వీటి మీద పోరాటం చేస్తూ ఉంది. ఇప్పటికే మనం tgiic కమిషనర్తో కూడా మాట్లాడడం జరిగింది. స్పష్టంగా వాళ్ళు కూడా చెప్పే ప్రయత్నం చేసినారు, పరిశ్రమ భూమి ప్రభుత్వ భూమి అక్కడ నడపనే వద్దు. మరి విద్యాశాఖకు మేము క్లియర్గా వాళ్ళ లెటర్స్ కూడా రాసినారట. అక్కడ suprabath ఏదైతే విద్యా సంస్థ నడుస్తూ ఉందో ఆ విద్యా సంస్థను వెంటనే క్లోజ్ చేయాలి, అక్కడి నుంచి వేకెంట్ చేయించాలని. వేకెంట్ చేయించారు కాదు బిడ్డ, ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి వాళ్ళు ఉంటున్నారో, మన ప్రభుత్వ భూమి మన సొమ్ము, మన భూమిలో వాళ్ళు ఉంటున్నారు కాబట్టి ఒక ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు ఫైన్ వేయాలి వీళ్ళకి ఫస్ట్. ఇంకో చేయొద్దు ఈ తప్పులు. మరి ఈ షబీరాలో రాఘవేంద్ర కోసం కాదు ఈ పోరాటం. ఎందుకు పరిశ్రమ భూములు ప్రభుత్వ భూములను ఇట్లా కబ్జా పెట్టేసి ఏం నడిపిస్తున్నారు, మరి ఇంకో పరిశ్రమ నడుపుకుంటున్నా అంటే సరే ఒక భాగం అనుకోవచ్చు. విద్యా సంస్థ నీకు చిగురు టాకులు అంటాం, వాళ్ళకి ఏమవుతుందండి, ఇప్పటికే ఎఫ్లెంట్ వాటర్తో నిండిపోయి ఉన్నాయి ఆ భూములన్నీ, వ్యర్థ రసాయనాలు అంటాం. అనుభవం కన్నా డేంజరస్ అని మనం చెప్పింది కాదుగా, గౌరవ న్యాయస్థానాలే చెప్పినాయిగా. కాబట్టి ముగించే ముందు ఒకటే చెప్తా ఉన్నా, ఇరవై నాలుగు గంటలు డెడ్ లైన్ విధిస్తా ఉన్నాం విద్యాశాఖ అధికారులారా. లేకపోతే నేను వస్తాం మీ ఆఫీస్లో విద్యార్థుల శ్రేయస్సు దృష్టి. మాకేం తెలియదా తల్లిదండ్రులకు, నీకు లక్ష రూపాయలు కట్టాలని ఇంట్లో వంత వస్తాయా మాకు? పొద్దున్న లేసి ఈ పని ఆ పని చేయాలి కాబట్టి మేము ఆఫీసులు ఉంటాం. లక్ష నీకు పోసి క్యాన్సర్ కొనుక్కుంటున్నాం, ఊపిరితిత్తు రోగాలను కొనుక్కుంటా ఉన్నాం, శ్వాస కోళాలు దెబ్బతినిపోతా ఉన్నాయి మొత్తం. రేపు శ్వాస తీసుకోవడానికి కష్టంగా ఉండి కాటికి కాలు చాపాల్సి వస్తుంది, దుఃఖం వస్తుంది నిజంగా చెప్పాలంటే. కాబట్టి meo ని deo ని రిక్వెస్ట్ కాదు, హెచ్చరిస్తా ఉన్నాం. ఇక twenty four hours we are absolutely giving a span of time. You should go and close the Suprabhat school. మీకు ఇంగ్లీష్లో అయితే చెప్తే అర్థమవుతుందండి. విద్యాశాఖ అధికారులు కదా, మరి బాగా చదువుకున్నారా మీరు కూడా? ఏమన్నా లంచాలతో చదువుకోకుండా ఉద్యోగాలు కొన్నారా? కాదు, మేము బాగా చదువుకున్నాం, suprabathతో మాకు ఎలాంటి లాలూచి లేదనుకుంటే ఇప్పుడే ఇప్పుడు షబీరాలి గారు చెప్పినారు, ప్రభుత్వం దానికి సంబంధించిన ఎవిడెన్స్ అని చూపించినారు. కాబట్టి వెంటనే క్లోజ్ చేయాలి స్కూల్ని, ఫైన్ వేయాలి, ఈ యాజమాన్యాలను లోపడదోలాలి. లోపల తెలుసుగా, గడి విప్పి వాళ్ళ జైల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళ మొహాలు చూసిన పాపం. కాబట్టి ఆ దిశగా ఈ ప్రభుత్వం కూడా కృషి చేయాలి. విద్యాశాఖ అధికారులు యుద్ధ ప్రాతిపాదికన వెంటనే చర్యలు తీసుకోవాలి, suprabath స్కూల్ మూసేయాలి, ఆ యాజమాన్యపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇది పార్ట్ వన్నే. ఇంకా వీళ్ళ బాగోతాలని మేము ముందెచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మాకు ఎవరి మీద శత్రుత్వం లేదు. ఇప్పటికైనా మారి విద్యాశాఖ అధికారులు ఆ స్కూల్ క్లోజ్ చేస్తే విద్యార్థులందరి పక్షాన్ని మీకు క్షీరాభిషేకం చేస్తాం, లేకపోతే మీకు గల్లల గురించి బయటికి తీసుకురావాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తూ ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర ఐతవోలు.